అందరికీ సమాధానం కలుగునుగాక. ప్రియమైన వారలారా, మరి మొన్న రాజమండ్రిలో జరిగిన ఆ ప్రమాదాన్ని బట్టి మరి మరణించిన దైవజనులు పగడాల ప్రవీణ్ గారిని బట్టి మరి ఎంతైనా మనము విచారం వ్యక్తపరచవలసిన వారమై ఉన్నాము. చాలా బాధాకరం. మరి ఉదయం ఆ విషయాన్ని విని ఎంతోమంది దైవజనులు, దేవుని ప్రజలు అక్కడ చేరుకొని మరి చాలా బాధపడ్డారు. మనం చూసి ఉన్నాము. మరి గొప్ప పోరాట ప్రతిమ కలిగిన మరి రెండు తెలుగు రాష్ట్రాలలో గొప్పగా వాడబడుతున్న దైవజనులు, మరి అటువంటి భారం కలిగిన దైవజనులని మరి మనము మిస్ చేసుకున్నాము. మరి ఎన్ని మాటలు చెప్పుకున్నా సరే అది తక్కువే అవుతుంది. మరి ఎలా మరణించారు? ఇది యాక్సిడెంట్లుగా జరిగిందా లేక ఎవరైనా చేశారా అని అనేక మంది దైవజనులు కావచ్చు, భక్తులు కావచ్చు, ప్రజలు అనేక మంది ఆలోచన చెందుతున్నాము, బాధపడుతున్నాము. మరి ఇది ఎలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచిస్తున్నాం. కానీ ప్రియమైన వారులారా, మీకు వివరించేంతట జ్ఞానం నా దగ్గర లేకపోవచ్చు, కానీ ఏదో ఒక చిన్న ప్రయత్నం. ఒకవేళ వ్యతిరేకులు ఎవరైనా దైవజనులు గారిని చంపాలనే ఆలోచన కలిగి ఉండి వారు ఎంత పెద్దవారైనప్పటికి కూడా మరణానికి అప్పగించుకుంటే మన దేవుడు మరి దైవజనులు రక్షించాలని అంటే మన దేవునికి చేతకాని వాడా? మన దేవునికి అసాధ్యమైన పని అదే. కానీ ఒక విషయం ఆలోచించండి ప్రజలారా, ప్రియమైన దేవుని జనాంగమా, ఈ దైవజనుడి మృతి పట్ల దేవుడు ఏదో మనతో మాట్లాడుతున్నాడు. ఈ మరణం ద్వారా మన అందరితో ఏదో చెప్పాలని ఆయన ప్రణాళిక అయి ఉంటుందని నేనైతే ఆలోచిస్తున్నాను. మరి చూడండి ప్రియమైన వారలారా, మరి యేసుక్రీస్తు జన్మించి నేటికి 2025 సంవత్సరాలు కావస్తుంది. మరి మీరందరూ చెప్తున్నారు, మనమందరము దాన్ని నమ్ముతున్నాము. రాకడ ఇంకా ఎంత దూరంలో లేదు, చాలా దగ్గర దగ్గరని చెప్పుకుంటున్నాం, దాన్ని అందరూ విశ్వసిస్తున్నాం, మనం అందరూ నమ్ముతున్నాం. నిజమే, దాన్ని ఎవరు కాదనలేము. కానీ ఇప్పుడు ఈ మరణించిన దైవజనులు అతని మరణం ద్వారా మనకి ఒక విషయాన్ని తెలియజేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది.
అతను జీవించినంత కాలము ప్రభువు సేవ విరామం లేకుండా ఎంతోమంది దైవజనులు అలాగా విరామం లేకుండా సాగిస్తున్నారు. కానీ ఈ దైవజనుల గురించి మాత్రం ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మరి ఆయన అనేకమైన డిబేట్లతో ఎంతోమంది కొంచెం మొత్తం మీద ఉన్న తెలుగు ప్రజలందరికీ సుపరిచితమైపోయిన వ్యక్తి. మరి ఈయన ప్రసంగాలు కావచ్చు, ఈయన డిబేట్లు కావచ్చు, ఎంతగా ప్రజలను ఆకర్షించిందని అంటే మరి విన్నవారు ఎవరైనా సరే, ఎంత కఠిన హృదయాలైనా ఉన్నవారైనా సరే ఈయన బోధకి తల ఒగ్గవలసిందే. మరి ఈ దైవజనుల మరణం ద్వారా మనము ఒకటి తెలుసుకోవాల్సిందని, దేవుడు మనకి మన పట్ల ఏదో జరిగిస్తున్నాడని మనం ఆలోచించాలి. మరి ఆనాటి అపోస్తులు బోధ యందు, సహవాసం యందు, రొట్టె విరిచి యందు, ప్రార్థనలో ఎగతెడక వారు గడిపారు, ఐక్యంగా వారు అంతా చేశారు. మరి ఈ రోజుల్లో ఒకే దేవుణ్ణి ఆరాధిస్తున్న మనము అనేక డినామినేషన్ కలిగిన వారమైనప్పటికీ కూడా మరి ఆరాధించిన దేవుడు ఒక్కరే అయినా ఎందుకు ఒక దైవజనుడు చెప్పిన బోధ ఇంకొక దైవజనుడు నచ్చటం లేదు, ఇంకొక దైవజనుడు చెప్పిన బోధ మరొక దైవజనుడికి ఎందుకు నచ్చటం లేదు, అంత్యకాలములో ఎందుకు ఈ వ్యతిరేకతమైన సావాసం కలిగి ఉన్నాము? ప్రియమైన వారలారా, ఇది ప్రభువుకి ఎంత మాత్రం నచ్చట్లేదని మనము తెలుసుకోవాలి, మరి ఆలోచించాలి. సమయము లేదు మిత్రమా, మరి రాకడ దగ్గరలో ఉంది, కానీ రక్షించబడిన వారు వందల కోట్ల మంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. మరి ఈ దైవజనులైతే తన పనిని సంపూర్ణంగా ముగించి మరి దేవుడు మరణానికి అప్పచెప్పాడని మనం తెలుసుకోవాలి. మరి ఈ రానున్న రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాలలో మరి ఐక్యంగా గొప్ప సమూహంతో ఐక్యత సావాస సభలు జరిగించాలి. ఎందుకంటారా? మరి రాకడ సమీపంలో ఉంది, రక్షించబడిన కోట్ల మంది ఉన్నారు. ఎప్పుడు వీరందరూ రక్షించబడతారు? మనం రక్షించబడిపోతే సరిపోతుందా? దేవుని మన కోసమే రక్తం కార్చాడా? ఈ ప్రపంచ మానవాళందరి కోసము రక్తం చిందించాడు కదా. మరి చేద్దాం, ఐక్యంతో కలిసి చేద్దాం, మరి ఐక్యంగా ఉందాం. మరి మొన్న తండ్రి సన్నిధి సభలు, మహాసభలు జరిగాయి. లక్షలాది మంది ప్రజలు చేరుకొని దేదీప్యంగా అక్కడ వచ్చిన ప్రజలందరినీ చూసి చాలా సంతోషం అనిపించింది. నేను వెళ్ళలేదు, లైవ్లో చూశాను. నా కుమారుడు అక్కడ చేరుకున్నాడు. చూసి తన నోటి ద్వారా చెప్పిన మాటలు వింటుంటే మనసులో ఎంతో ఆనందం. మరి అలాగనే మొన్న హోసన్న మినిస్ట్రీ వారు కూడా గుడారాల పండగ చేశారు. అంతకన్నా ఎక్కువ మహా లక్షలు లక్షలు, అబ్బా కనుచూపు మేరకు జనాంగం, ఎంత సంతోషం, పట్టలేని సంతోషం. మరి అట్లా లక్షలు కాదు ప్రియమైన వారలారా, రెండు తెలుగు రాష్ట్రాలను వేరువేరుగా కోట్లాది మంది ఒకే దగ్గరికి చేరుకొని ఐక్యత సహవాస సభలు జరిగించినట్లయితే ప్రభువు సంకల్పం ఏదో చేస్తాడు, ఏదో జరిగిస్తాడని నాకైతే అనిపిస్తుంది. మరి రానున్న రోజుల్లో దైవ జనాంగమా, ఎంతో విరామం లేకుండా ప్రయాసపడుతున్న జనాంగమా, ఈ యొక్క ఈ ప్రయత్నాన్ని మీరు భుజాలపైన వేసుకొని మరి ప్రభువు పనిని ముందుకు సాగించాలని, ప్రేమతో అందరం కలిసి ఐక్యంగా ముందుకు నడవాలని మరి కోరుతున్నాం. ఎవరో ఒకరి బాధ్యత వేసుకొని ఐక్యపరచుదాం, ఐక్యపరచండి ప్రియమైన వారులారా. లక్షలాది మందిని మీరు రక్షించగలిగారు. మీకు ఇది ఎంత అసాధ్యమైన పని ఏమాత్రం కాదు. మరి అందరూ కలిసి రండి. అందరూ వీలైతే దైవజనులు అంతిమ సభకి మరి కోట్లాది మంది సమకూరేలాగా అందరం కలిసి మరి పెద్దలు మీరందరూ ఆలోచించి ప్రకటన చేసినట్లయితే మరి దేవుడి సంకల్పం నెరవేరుతుంది. మరి గొప్ప గొప్ప ఎప్పుడు జరగని రక్షణ కార్యాలు జరుగుతాయని నాకు అనిపిస్తుంది ప్రియమైన వారలారా. మరి అంత మాత్రమే కాదు, భారతదేశ మొత్తము రక్షించబడిన జనాంగం కావచ్చు, దైవజనులు కావచ్చు, ఒకతాటికి భారతదేశం అంతా ఒక దగ్గరికి చేరుకొని ఐక్యత సవాసం సభలు జరిగితే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి ప్రియమైన వారలారా. మన ప్రభువు ఎంత సంతోషిస్తాడు, చూసిన మనకి ఎంత ఆనందం కలుగుతుంది. ఇటువంటి అసాధ్యం అంటారా? సమస్తము మనకు దేవుని సాధ్యమే ప్రియమైన వారలారా. మరి అందరం కలిసి ఈ విధంగా జరగాలని కోరుకుందాం, ప్రార్థిద్దాం. మరి నేనైతే నెల రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాలలో కోట్లాది మంది ఒక దగ్గర చేరుకుని ఐక్యత సహవాస సభలు జరిగించాలని నేనైతే ప్రార్థనలు చేస్తున్నాను. మరి అలాగే భారతదేశం అంతటా చిన్న దైవజనులు మొదలుకొని పెద్ద దైవజనుల వరకు ఒకే తాటిపై చేరుకొని ఐక్యత సహవాస సభలు జరగాలని నేను ప్రార్థనలు చేస్తున్నాను ప్రియమైన వారలారా. మరి అందరం కలిసి ఈ దేవుని సంకల్పం కోసం మరి కోట్లాది మంది ఒకే దగ్గర చేసుకొని క్రీస్తు రాజ్య సువార్తని వ్యాప్తి చెందుదాం. మరి ప్రభువు మన అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.